నెల్లూరు నగరం పొదలకూరు road Venkaiah Swamy temple opposite P S N tiles షాప్ను గురువారం నిర్వాహకులు ఆర్ ఖాదర్ మస్తాన్, జావేద్ చేతుల మీదుగా ప్రారంభించారు. సందర్భంగా నిర్వాహకులు ఖాదర్ మస్తాన్, జావేద్ మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సుబ్బు, రాజశేఖర్ రెడ్డి, బాషా, కోటేశ్వరరావు, రాయుడు తదితరులు పాల్గొన్నారు. షాప్ నిర్వాహకులు ఖాదర్ మస్తాన్కు పలువురు అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలిపారు.
तो मालूम करो क्या हुआ पर नाम बोल चाचा नाम।
నమస్తే అండి, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముందు మేము కొత్తగా ఇక్కడ డైగస్ రోడ్డు సెంటర్లో ఇక్కడ వెంకటస్వామి గుడి ఎదురుగా PSN టైల్స్ షాప్ అని చెప్పేసి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ మా దగ్గర ఏంటంటే ఈ వాల్ టైల్ కానివ్వండి, ఫ్లోర్ టైల్ కానివ్వండి, టూ బై ఫోర్ టైల్ కానివ్వండి, తర్వాత twelve by eighteen, two by two parking, అన్ని హౌస్ పర్పస్ కావాల్సిన ప్రతిదీ మన దగ్గర దొరుకుతాయి. సో అందరూ వచ్చి విజిట్ చేసి ఒకసారి మీరు డిజైన్స్ అవి చూసుకొని, డిజైన్స్ కూడా చాలా డిజైన్ అవైలబుల్లో ఉన్నాయి మా దగ్గర. సో రేటు కూడా రీజనబుల్గానే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అంతా మార్కెటింగ్ తెలిసిందే, టైల్స్లో ఎంత రేట్ ఉంది ఏంది అనేది అంతా ఓపెన్ మార్కెట్ అయిపోయింది. సో మనం ఏంటంటే ఎక్కువ లేకుండా, ఎక్కువ మార్జిన్ లేకుండా కొత్తగా షాప్ ఓపెన్ చేశాం కాబట్టి అందరికీ సరసమైన ధరల్లో ఖచ్చితంగా తక్కువ ధరకే ఇస్తామని చెప్పేసి చెప్తున్నాను. అందరూ ఒకసారి ఖచ్చితంగా విజిట్ విజిట్ చేసి మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పేసి కోరుతున్నాను. ఓకే, మా వద్ద ఈ టైల్స్తో పాటు అడిసివ్ కానివ్వండి, రోఫు, తర్వాత ఎంవైకే అడిసివ్ కానివ్వండి, అపాక్సీ కానివ్వండి, తర్వాత స్పేసర్స్ ఇవన్నీ దొరుకుతాయండి. అవన్నీ బాత్రూమ్ పర్పస్, తర్వాత ప్లేయింగ్ పర్పస్ అవి వాడతారు. సో అవి కూడా తీసుకొని మీరు మమ్మల్ని ఒకసారి వచ్చి ఆశీర్వదించాలని కోరుతున్నాను.
శుభాకాంక్షలు అండి. మా బ్రదరు ఈ న్యూ ఇయర్ సందర్భంగా ఈరోజు షాప్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ షాప్ వచ్చేసి మన పొదలకూరు రోడ్డు వెంకటస్వామి గుడి ఆపోజిట్ లో ఉంటుంది. మన బ్రదర్ దగ్గర అన్ని హోల్సేల్ ప్రైజులకి టైల్స్ కానివ్వండి, ఆడిస్ కానివ్వండి, మనకి ఎపాక్సీ కానివ్వండి, ఆ టైల్స్ బీడింగ్లు, వైట్ సిమెంట్, గ్రౌట్, ప్రతి వస్తువు ఇక్కడ ప్రతి మెటీరియల్ ఏదైనా కూడా హోల్సేల్ ధరలకి ఇవ్వడానికే ట్రై చేస్తారు. ఈయనకి గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ టైల్స్ ఇండస్ట్రీలో అనుభవం ఉంది ఈయనకి. ఇప్పుడు యాజ్ ఏ మేము అపార్ట్మెంట్ బిల్డింగ్లు కడతా ఉంటాము. మా మెటీరియల్ మొత్తం ఇక్కడి నుంచే వచ్చేది. ఇక్కడి నుంచి అంటే ఇతను సిఫారసుతో వచ్చేది మనకు. ఇప్పుడు ఏంటంటే మా బ్రదరే స్టార్ట్ చేశారు టైల్స్ షాప్. మీరంతా నెల్లూరు ప్రజలంతా వచ్చి ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసి చూడండి. తర్వాత మీ- మీరు తీసుకునేది తీసుకోకపోయింది అనేది అది మన ఇష్టం. ఫస్ట్ ఒకసారి విజిట్ చేయండి, ప్రైజులు చూడండి, ఎస్టిమేషన్ తీసుకోండి. తర్వాత మీరు మీ ఖచ్చితంగా మీరు ఇక్కడే తీసుకుంటారు. మా బ్రదర్ ఆ రేట్ మీకు ఇస్తారు. Congratulation brother.
Thank you.
నెల్లూరులో మనం చాలా షాప్స్ చూసుంటాము, కానీ మన బ్రదర్ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే మీకు చిన్న డిజైన్ కాడి నుంచి పెద్ద డిజైన్ వరకు, ఆ, ఇప్పుడు మనం తీసుకున్నామంటే అడుగు ఒక స్టార్టింగ్ రేట్ కాడి నుంచి మీకు హై ఎండ్ రేట్ వరకు ఇతని దగ్గర దొరుకుతాయి. ప్రతి సైజు అంటే ఇప్పుడు పెద్ద పెద్ద సైజులు పదికి పదిహేను ఆ ఆ విధంగా సైజులు కూడా మీకు స్పెషల్ ఆర్డర్స్ మీద తెప్పించి ఇవ్వడానికి మా వాళ్ళు ట్రై చేస్తారు. అలాగే చిన్న చిన్న ఇల్లులు కట్టుకునే వాళ్ళకు కూడా సరసమైన ధరలకి వాళ్ళు ఏదైతే ఎఫోర్డ్ చేయగలరో ఆ రేట్లకి ఇవ్వడానికి మా బ్రదర్ ఖచ్చితంగా ట్రై చేస్తారు. మీరు ఒకసారి వచ్చి అందరూ విజిట్ చేయాల్సిందిగా కోరుతున్నారు.